హైదరాబాద్ పాతబస్తీలో లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి బోనాలు వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఆలయం వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అయితే ఈ దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ ఇప్పటికే పూర్తయ్యాయి. అప్పటికప్పుడు ఏమైనా అప్పటికప్పుడు ఏమైనా చర్యలు చేపట్టాల్సి ఉంటే పోలీసులు దానికి సంబంధించినటువంటి చర్యలు చేపడుతూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు కూడా దీనికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే ఈ గత రాత్రి వేకువజామున మొదలైనటువంటి బలిగంప నుంచి ఇప్పటి వరకు అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. సినీ రంగ ప్రముఖులతో పాటు రాజకీయ ప్రముఖులు కూడా ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకుంటూ భక్తులు బో బోనమెత్తుతూ తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఉత్సవ నిర్వాహకులు కూడా వచ్చేటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా మహిళలకు ఎటువంటి ఇబ్బంది కావద్దని చెప్పి స్పష్టమైన ఆదేశాల నేపథ్యంలో పోలీసులు అయితే భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఇంత పెద్ద జాతర నిర్వహిస్తున్నప్పుడు సమస్యలు తలెత్తుతాయి కామన్ గా, వాటిని అధిగమించేందుకు పోలీసులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. అయితే గోల్కొండలో మొదలై మహంకాళి బోనాలు, గోల్కొండలో మొదలై మహంకాళి తర్వాత ఇక్కడ సింహవాహినితో బోనాల ఉత్సవాలు ముగియనున్నాయి. రేపు దీనికి సంబంధించి పూర్తి కానుంది. అయితే ఇప్పుడు సాయంత్రం మనం విజువల్స్ లో చూడొచ్చు. సాయంత్రం అమ్మవారికి సింహవాహిని అమ్మవారికి సమర్పించేటువంటి సామూహిక బోనాల్ని కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కాగా వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగొద్దని చెప్పి పోలీసులు కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే హైదరాబాద్ నగరం సంబంధించినటువంటి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేటువంటి కీలకంగా ఉండేటువంటిది south south zone, south west, south east. అయితే వీటి అన్నిటికీ సంబంధించి కూడా వీటన్నిటికి సంబంధించి కూడా దాదాపుగా ఈ ఈ ప్రాంతంలో దాదాపుగా ఈ ప్రాంతంలో ఇరవై ఎనిమిది ప్రధాన ఆలయాలతో పాటు మూడు వందల ముప్పై చిన్న చిన్న ఆలయాల్లో కూడా మహిళలు మహిళలు కానీ భక్తులు కానీ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తున్నారు. అయితే వీళ్ళు వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఇక్కడ అధికారులు అట్లా నిర్వాహకులు పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే మొత్తంగా చూసినట్టయితే సాయంత్రం ఆరు గంటల వరకు బోనాలు సమర్పించే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ సాయంత్రం ఆరు గంటల వరకు బోనాలు సమర్పించనున్నారు. తర్వాత ఎనిమిది గంటలకి శాంతి శాంతి కార్యక్రమం నిర్వహించిన తర్వాత బోనాలు నిర్వహించడం అనేది పూర్తి అవుతుందని చెప్పి నిర్వాహకులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to you Prashanth.